తెలంగాణ రాష్ట్ర మాజీ ఆర్థిక మంత్రి, బీజేపీ నేత ఎటాల రాజేందర్ బండి సంజయ్తో తలపడుతుండటంతో రాజకీయంగా ఒంటరిగా మిగిలారు. మల్కాజ్గిరి ఎంపీ ఎటాల రాజేందర్ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలతో బీజేపీ తెలంగాణ విభాగం కొత్త సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. ఎటాల రాజేందర్కు ఉన్న అవకాశాలు తగ్గిపోతున్నాయి. ఆర్ఎస్ఎస్ కూడా అతనిపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. ఇటువంటి పరిస్థితుల్లో ఎటాల రాజేందర్ తదుపరి రాజకీయ చరికలు అస్పష్టంగా ఉన్నాయి. హైదరాబాద్లో స్థానిక బీజేపీ యూనిట్ ఈ అంతర్గత కలహాలతో ప్రభావితమైంది. పార్టీ నాయకత్వం ఎటాల రాజేందర్ పరిస్థితిని నిశితంగా గమనిస్తోంది. స్థానిక ఎన్నికల నేపథ్యంలో విద్య, రాజకీయాల్లో వెనుకబడిన తరగతులకు 42% రిజర్వేషన్లు కల్పించే రెండు బిల్లులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం వివరణ కోరింది. వెనుకబడిన తరగతులకు విద్య, రాజకీయ రంగాలలో 42% రిజర్వేషన్లు కేటాయించే లక్ష్యంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ముఖ్యమైన బిల్లులను ప్రవేశపెట్టింది. రాజ్యాంగ 9వ షెడ్యూల్లో ఈ ప్రతిపాదనలను చేర్చాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని కోరింది. కేంద్రం 19(2) అధికరణం కింద సహేతుకమైన పరిమితుల కోసం వాదిస్తున్నందున ఈ పరిణామం వెలుగులోకి వచ్చింది. అటువంటి రిజర్వేషన్ల ప్రామాణికత చర్చనీయాంశమైంది. కేంద్రం వివరణ కోరడం రాబోయే స్థానిక ఎన్నికలపై ప్రభావం చూపనుంది. బ్రేకింగ్ న్యూస్: తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆస్కార్ విజేత పాట నాటు నాటు ద్వారా ప్రపంచవ్యాప్తంగా కీర్తి గడించిన గాయకుడు రాహుల్ సిప్లిగంజ్కు 1 కోటి రూపాయల నగదు పారితోషికాన్ని ప్రకటించారు. బోనాల పండుగ సందర్భంగా ముఖ్యమంత్రి చేసిన ప్రతిజ్ఞను నెరవేరుస్తూ ఈ ప్రకటన చేశారు. రాహుల్ సిప్లిగంజ్ స్వయం కృషితో సాధించిన విజయానికి ఈ నగదు పారితోషికం ఒక గుర్తింపు. చిత్రం దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి. బ్రేకింగ్ న్యూస్: పాలక పార్టీ బీఆర్ఎస్ ఉన్నప్పుడు 23 ఎన్నికలకు ముందు 600 ఫోన్లను ట్యాప్ చేసినట్లు ప్రత్యేక దర్యాప్తు బృందం కనుగొంది. రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, ఎన్నికల విశ్లేషకులు, జర్నలిస్టులు, పార్టీ కార్యకర్తలు, వ్యాపారవేత్తలు వంటి వ్యక్తులు నిఘాలో ఉన్నారని ఆరోపణలు వచ్చాయి. తెలంగాణ రాష్ట్రాన్ని వణికించిన ఈ కుంభకోణంలో తెలంగాణ ప్రత్యేక కార్యకలాపాల బృందం ప్రమేయం ఉందని ఆరోపణలు వచ్చాయి. పివి మిథున్ రెడ్డి సంబంధిత మద్యం కుంభకోణంలో కీలక కుట్రదారుడని తేలింది. తెలంగాణ హైకోర్టు సెప్టెంబరు 30లోగా స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియను పూర్తి చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించడంతో రాష్ట్ర పరిపాలన ఎన్నికలకు త్వరితగతిన చర్యలు చేపట్టింది. రాష్ట్ర ఎన్నికల సంఘం, పంచాయతీరాజ్ శాఖ తక్షణ చర్యలు తీసుకున్నాయి. గత ఏడాది ఫిబ్రవరిలో రాష్ట్రంలో గ్రామ పంచాయతీల పదవీ కాలం ముగిసింది. స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు గడువును చేరుకోవడానికి ప్రభుత్వం పనిచేస్తోంది. సెప్టెంబరు 30లోగా ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని తెలంగాణ ప్రభుత్వాన్ని ఆదేశించారు. ఎన్నికలు సకాలంలో జరిగేలా రాష్ట్ర ఎన్నికల సంఘం అవసరమైన చర్యలు తీసుకుంటోంది.
బ్రేకింగ్ న్యూస్: 3,200 కోట్ల రూపాయల అనుమానిత లిక్కర్ కుంభకోణం కేసుకు సంబంధించి వైఎస్ఆర్సీపీ ఎంపీ పివి మిథున్ రెడ్డిని అరెస్టు చేశారు. రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ ఈ అరెస్టును సమర్థించారు. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ మోహన్ రెడ్డి దీనిని రాజకీయ కుట్రగా ఖండించారు. విజయవాడలోని యాంటీ కరప్షన్ బ్యూరో కోర్టు రెడ్డిని ఆగస్టు 1 వరకు న్యాయ కుర్సులో ఉంచాలని ఆదేశించింది. Breaking news: YSR Congress party MP PV Mithun రెడ్డిని విజయవాడలోని ప్రత్యేక anti corruption bureau court August 1 వరకు న్యాయకుడ్య నిర్బంధంలో ఉంచింది. ఆంధ్రప్రదేశ్లో అల్లెగ్ 3,200 కోట్ల మద్యం కుంభకోణం నేపథ్యంలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం చేత అరెస్టైన రెడ్డి కీలక విధాన మార్పులకు సంబంధించి నిర్బంధించారు. ఈ కేసు మునుపటి వైఎస్ఆర్సీపీ పాలనలో అల్లెగ్ బహుకోట్ల మద్యం కుంభకోణంకు సంబంధించినది. రెడ్డిని విజయవాడ ఏసీబీ కోర్టులో ఆదివారం హాజరుపరిచారు. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఈ అల్లెగ్డ్ కుంభకోణంపై విచారణ చేస్తోంది. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ కలకలం రేగింది. 3,500 కోట్ల అక్రమ మద్యం స్కామ్కు సంబంధించి పివి మిథున్ రెడ్డి అరెస్టుతో వైసీపీ నేతలు ఎన్డీఏ ప్రభుత్వంపై ప్రతీకార రాజకీయాలకు పాల్పడుతోందని ఆరోపిస్తున్నారు. ప్రతిపక్ష నేతలను లక్ష్యంగా చేసుకోవడానికి రాష్ట్ర సంస్థలను దుర్వినియోగం చేస్తున్నారని సీఎం చంద్రబాబు నాయుడుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. విశ్వసనీయమైన సాక్ష్యాలు లేకుండానే పార్టీ నేతలను అరెస్టు చేస్తున్నారని వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి ఆరోపించారు. ఈ కుంభకోణంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా లబ్ధి పొందారని చెప్పారు. బ్రేకింగ్ న్యూస్: ఆంధ్రప్రదేశ్ పోలీసుల ప్రత్యేక దర్యాప్తు బృందం దాఖలు చేసిన 305 పేజీల ఛార్జిషీట్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి 3,500 కోట్ల రూపాయల సారా కుంభకోణంలో భారీ మొత్తంలో నెలవారీ కిక్ బ్యాక్లు అందుకున్నట్లు పేర్కొన్నారు. 2019, 2024 మధ్య డిస్టిలరీల నుంచి నెలకు 50 నుంచి 60 కోట్ల చొప్పున వసూలు చేసి వివిధ ఛానళ్ల ద్వారా మార్చినట్లు ఛార్జిషీట్లో తెలిపారు. ఛార్జిషీట్లో వైఎస్ జగన్ మోహన్ రెడ్డి పేరును నిందితుడిగా పేర్కొనలేదు. కానీ కిక్ బ్యాక్లు అందుకున్న వ్యక్తిగా పేర్కొన్నారు. బ్రేకింగ్ న్యూస్: ఆంధ్రప్రదేశ్ పోలీసులు దాఖలు చేసిన 305 పేజీల ఛార్జిషీట్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి 3,500 కోట్ల అక్రమ మద్యం కుంభకోణంలో నెలకు 50 నుంచి 60 కోట్ల రూపాయల భారీ కిక్ బ్యాక్లు అందుకున్నట్లు పేర్కొన్నారు. స్థానిక కోర్టులో దాఖలు చేసిన ఛార్జిషీట్లో 2019, 2024 మధ్య డిస్టిలరీల నుంచి ఈ మొత్తాన్ని వసూలు చేసి నెట్వర్క్ ద్వారా మళ్లించినట్లు ఆరోపించారు.